నమస్తే, welcome to JP9 news. Medchal జిల్లా ఘట్కేసర్ క్రాస్ వద్ద గంజాయి తరలిస్తున్న ఐదుగురు యువకులను అరెస్ట్ చేసిన ఘట్కేసర్ ఎక్సైజ్ పోలీసులు 10 లక్షల విలువ చేసే గంజాయి స్వాధీనం. ఘట్కేసర్ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మేడ్చల్ జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ అరుణ్ కుమార్ మాట్లాడుతూ, ఘట్కేసర్ క్రాస్ వద్ద ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ మల్లయ్య ఆధ్వర్యంలో తనిఖీలు నిర్వహిస్తుండగా కాకినాడ నుండి సతీష్ అనే వ్యక్తి వ్యాగనార్ కారులో హైదరాబాద్ కి గంజాయి తరలిస్తుండగా తనిఖీలలో కారులో గంజాయి దొరికింది. అక్కడే మరో టీవీఎస్ స్టార్ బైక్ పై గంజాయి తరలిస్తున్న ప్రణీత్, సదానందంలకు అదుపులోకి తీసుకోగా వారి వద్ద గంజాయి దొరికింది. ఈ కేసులో మొత్తం ఐదుగురు నిందితులను అరెస్ట్ చేసినట్లు తెలిపారు. మొత్తం 10 లక్షల రూపాయల విలువ చేసే 10 కిలోల గంజాయి స్వాధీనం చేసుకున్నట్లు, ఐదుగురు నిందితుల్ని రిమాండ్ కి తరలించనున్నట్లు మేడ్చల్ జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ అరుణ్ కుమార్ తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నిన్న రాత్రి నుంచి గౌరవనీయులైన commissioner of excise Sridhar IAS గారి మరియు director of prohibition and excise Kamalasan Reddy గారి ఆధ్వర్యంలో వారు ఇచ్చిన ఆదేశాలకు అనుసారంగా ఎస్టీఎఫ్ టీం మరియు డిటిఎఫ్ ఘట్కేసర్ మల్కాజ్గిరి అండ్ ఎస్హెచ్ఓ ఘట్కేసర్ గారు ముగ్గురు కలిసి విస్తృతంగా దాడులు చేసి నిర్వహించిన రూట్ వాచ్లో ఘట్కేసర్ క్రాస్ రోడ్ నందు నిన్న సుమారు 11:20 ప్రాంతంలో ఒక వ్యాగనార్ కారులో సుమారు 800 గ్రాముల గంజాయి ముత్తినేని సతీష్ సన్ ఆఫ్ శ్రీనివాస్ కాకినాడ నుంచి తీసుకొస్తున్న అతన్ని పట్టుకొని ఆ వెహికల్ సోదా చేయగా దాంట్లో 800 గ్రాములు గాంజా దొరికింది. అట్లనే మరియు ఇంకొక వెహికల్ టీవీఎస్ స్టార్ దీంట్లో 8 కేజీల డ్రై గాంజా. ఇతను ప్రణీత్ సదానందం కరీంనగర్ వాసుడు. ఇతను కూడా ఏఓబి నుంచి ఆంధ్ర ఒరిస్సా బార్డర్ నుంచి తీసుకొస్తున్న గాంజాయిని సోదా చేసి దొరికింది. ఈ టోటల్ మొత్తము ఒక కారు 9.4 సుమారు 10 కేజీల గంజాయి, 5 వ్యక్తులు అరెస్ట్ అయినారు ఈ కేసులో. ఈ ఇన్వెస్టిగేషన్ చేపట్టి ఎస్హెచ్ఓ ఘట్కేసర్ గారు ఇన్వెస్టిగేషన్ చేపట్టి వారిని రిమాండ్ పంపుతారు. తర్వాత తదుపరి ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది.
పాత నేరస్తులా కొత్త వాళ్ళా?
అది ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది. ఇప్పటివరకు అయితే వీళ్ళది ఎక్కడ దొరకలేదు ఇంకా.
కొత్త వాళ్ళు, చాలామంది కొత్త వాళ్ళు అలవాటు.
అయితే వాళ్ళు మొత్తం కన్జ్యూమర్గా ఎట్లా కన్జ్యూమ్ చేస్తున్నారు అవన్నీ కూడా ఇది ఉన్నది. ఇట్టి సమాచారం ఎవరైనా చేసినా కానీ ప్రజలు కానీ మీరు కానీ మీ ద్వారా కూడా మాకు సమాచారం ఇచ్చినచో కఠిన చర్యలు తీసుకుంటాం. వాళ్ళు మొత్తం సుమారు 10 లక్షల వర్త్ కాంట్రాబ్యాండ్ సీజ్ చేయడం జరిగింది.
గంజాయి మరియు వెహికల్స్.
గాంజాయి మరియు వెహికల్ యొక్క కాంట్రాబ్యాండ్ వాల్యూ.